హాయ్ అండి, ఈ మోడల్ హ్యాండ్ ఎలా చెప్తున్నానో చూడండి.
మనకు ఉన్న మిగిలిన క్లాత్ని చూడండి, హ్యాండ్ కానీ మిగిలిన క్లాత్ని ఇప్పుడు నేను చూపించే విధంగా మామూలు జాకెట్కి మామూలు Elbow హ్యాండ్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అలాగే ముందు ఫోల్డింగ్ వేసుకొని ఇటువైపు వెడల్పు అనేది 7 ఇంచెస్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి అటువైపు పొడవు అనేది 13 ఇంచెస్ పెట్టుకోండి. ఓకేనా? 13 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత జస్ట్ నేను మామూలు జాకెట్ ఏ విధంగా అయితే ఫోల్డింగ్ వేస్తామో అలానే వేసుకోవాలండి. ఓకేనా? తర్వాత ఇప్పుడు పైనుంచి ఆ వెడల్పు వచ్చేసరికి 4 ఇంచెస్ పెట్టుకోండి. నేను చెప్పింది అర్థమవుతుంది కదా. పెట్టేసి నేను ఏ విధంగా అయితే జస్ట్ ఇలాగా, ఎక్కువ కరువు కాదండి, జస్ట్ షేప్ ఇచ్చాను అంతే. ఆ 7 ఇంచెస్కి ఆ 4 ఇంచెస్కి జస్ట్ షేప్ ఇచ్చాను అంతే అండి. తర్వాత ఇప్పుడు నేను చూపించే విధంగానే అంటే ఈ చివర ఏవైనా జాయింట్ క్లాత్ ఉంటే అది ఓపెన్ చేసేయండి. ఓపెన్ చేసేసిన తర్వాత ఒక అరించి క్లాత్ ఉంచుకొని మిగిలిందంతా కట్ చేసేయండి ఎడ్జ్ అనేది. ఓకేనండి. కట్ చేసిన తర్వాత ఈ ఏమన్నారంటే షార్ట్ హ్యాండ్ వేసి ఇది వేయమని చెప్పారు. అందుకని షార్ట్ హ్యాండ్కి ఒక 5 ఇంచెస్తో తీసుకొని ఒక షార్ట్ హ్యాండ్ ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఓకేనా? ఇప్పుడు మిడిల్కి మార్కింగ్ వేసిన తర్వాత మిడిల్కి ఇటువైపు 2 ఇంచీలు, అటువైపు 2 ఇంచీలు, ఆ 2 ఇంచీల దగ్గర నుంచి మళ్ళీ 3 ఇంచీలు, 3 ఇంచీలు. నేను చెప్పింది అర్థమైంది కదండి. అదేవిధంగా మార్కింగ్ వేసుకొని ఈ అంచు అనేది ఫోల్డింగ్ వేసి మడత రెండు కూడా స్టిచ్ వేసేయండి. స్టిచ్ వేసేసిన తర్వాత నేను ఏ విధంగా చెప్తున్నానో ఒక్కసారి చూడండి. ఇప్పుడు కుచ్చులు అనేవి మరీ చిన్నవి కాదండి, అలాగని పెద్దవి కాదు, కొంచెం పర్వాలేదు. ఒక హాఫ్ ఇంచి హాఫ్ ఇంచి వెడల్పుతో కుచ్చులు పెట్టుకొచ్చేసి అయితే కుచ్చు అనేది ఒకదానికొకటి సమానంగా రావాలండి. ఒకదాని తర్వాత ఒకటి సమానంగా వచ్చేటట్టు మీరు పెట్టుకోండి. ఓకేనా? నేను చూపించే విధంగా పెట్టుకోండి. ఒక 7 ఎన్నో కుచ్చులు వచ్చాయి. ఓకేనా? ఒక పక్క స్టిచ్ వేసేసానండి. జాకెట్ అర్జెంటుగా వచ్చిందండి, కాకపోతే మోడల్ పెట్టాలనే ఉద్దేశంతో నేను నైట్ టైం కూడా స్టిచ్ వేస్తున్నాను. ఓకేనండి. ఆల్రెడీ దీని యొక్క బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఓకేనా? అటువైపు కూడా సేమ్ నేను చూపించే విధంగానే కుచ్చులు అనేవి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు సెంటర్కి ఫోల్డింగ్ వేసి దాన్ని సెంటర్కి మార్కింగ్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు 3 ఇంచెస్ అని పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి మనం ఇప్పుడు స్టిచ్ వేయడం అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా అండి. స్టార్ట్ చేసి అక్కడ ఎగస్ట్రా వస్తుందండి మనకి. సెంటర్కి సెంటర్కి మార్కింగ్ కంపల్సరీ రావాలి. అండ్ సెంటర్ నుంచి కొంచెం ముందుకి ఒక 1 ఇంచి ఉండాలండి. అందుకని కుచ్చుల మీద కుచ్చులు కొంచెం ఎగస్ట్రా పెట్టేసి వేసేయండి, ఏం పర్వాలేదు. హ్యాండ్కి పఫ్ అనేది ఎక్కువ వస్తుంది. ఒక 1 ఇంచి వరకు అలానే వేసేసి ఇది కూడా సేమ్ ఏవైనా ఎక్స్ట్రా ముక్కు ఉంటే కుచ్చులు పెట్టుకొని వచ్చేయండి. కానీ మళ్ళీ 3 ఇంచుల వరకు మనం ఆల్రెడీ పెట్టాం కదండి, అక్కడతో హ్యాండ్ అనేది కంప్లీట్ అయిపోవాలి. ఓకేనా? చూడండి, నేను చూపించే విధంగానే స్టిచ్ వేసేయండి. రెండు చేతులు కూడా అలానే స్టిచ్ వేసేయండి. చూసారా ఎంత బాగుందో? Thank you.